రాములు, ఏంది ఇంత రాత్రి అయినా ఇన్నే ఉన్నావు?
ఇంటికి పోవాలనిపిస్తలేదన్నా. నాతోనైతే లేదు. రోజు ఏదో వెళ్తే ఎట్లుండేటోళ్ళమన్నా. ఆ రోజులే వేరు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిసి పంచుకునేటోళ్ళం. అట్లాంటిది ఒక్కడు చేసిన తప్పుకి అందరూ కొట్టుకుని విడిపోవడం నాకు నచ్చుతలేదన్నా. పోతే పోయిందన్నా ముష్టి బంగారం, నా కాడ లేదనుకుంటా. అయినా తీసుకుందేవాడు మా వాళ్ళల్లో ఒకడే కదా, బయటోడు కాదు కదా. ఉంచుకొని రేపే ఆడ దగ్గర పోతా. అయిపోయింది ఏదో అయిపోయిందని చెప్తా. నాకు వాళ్ళు కావాలన్నా నా కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు. ఓం శక్తి, ఓం శక్తి. ఏమేవు ఊదుబత్తలు అయిపోయే.
ఆ సజ్జ మీద ఉంటే తీసుకో.
దేవుడా. ఏమేవ్
మళ్ళీ ఏం చేసిండు అయ్యా ఒక పని సక్క.
ఇదిగో ఇదిగో హారం.
హారం అమ్మ తల్లి,
ఇది ఎక్కడ దొరికింది?
సజ్జా మీద నుంచి ఊదొత్తులు తీస్తుంటే కింద పడింది. అసలు ఈ డబ్బా పైకెట్ల పోయింది? ఎవరు పెట్టిర్రు? నువ్వు గిట్ట పెట్టినావని.
అగో నేను ఎందుకు పెడతా? నువ్వు
చిచ్చి, నేను పెట్టలేదు, నాకు తెలియదు. నానా, నువ్వుగానే పెట్టినావా?
ఏ తలకాయ గిట్టగానే తిరుగుతాదనే నేనెందుకు పెడతా?
మరెవరు పెట్టకుండా పైకి ఎట్లా పోయింది?
అదే నేను అడుగుతాన్నా, ఎవరు పెట్టకుండా ఈ డబ్బా పైకెట్ట పోయింది?
ఏ డబ్బరా?
గీ చెక్క డబ్బానే.
నేనే పెట్టినా.
నువ్వు పెట్టావా?
అవు, నేనే పెట్టినా.
నువ్వెందుకు పెట్టినావే?
అది పెట్టమంటేనే పెట్టినా.
అయ్యో నాకేం తెలియదు, నా మీదొట్టు. ఇదేందత్తమ్మా?
ఆగో ఇదేం పాపమే, పట్నాలు వేసుకున్నాక తెల్లారి సామాన్ అంత అంగడి ఉందంటే నువ్వే కదరా మీద ఇవన్ను, నేను తీసి మీద వారేసిన.
పారేసినావా?
పారేసిన నేనే.
పారేసుడేందే నల్లముఖం దానా? సామాన్ల మీద ఏమంటే బంగారం పారేస్తావా? ఎందులో ఏముందో చూడవా?
ఇదేమి ఇచ్చేత్రం రో, గండ్ల బంగారం ఉన్నది నాకే వెరకరా, ఇల్లంతా అంగడి ఉన్నది చదిరింది తప్పేనా నాది?
ఎప్పుడు చూసినా సదురుడు సదురుడు సదురుడు. నీ సదురుడుకి అగ్గి తగలా. కొంప ముంచే పని చేసినావే బిత్రితానా.
మళ్ళా నన్ను అంటున్నావేంద్రా?
నోరు తీసినా అంటే బండకే చంపుతా.
ముసల్లానని చూడకుండా నా మీద వస్తున్నావేమిరా? మీ బంగారం చెర్రవరు, మీ బంగారం గంగరవరు, మీ దగ్గర బంగారం ఉన్నది నాకే వెరకరా, మీ బంగారం కగ్గిదాలుగా.
అయినా దాన్ని అనడం కాదే, నిన్ను అనాలే. ఇంట్లో ఏది ఎక్కడ పెట్టినావో ఒంటి మీద సోయి ఉండదానే సువర్దానా.
అగో అని నా మీద దొబ్బుతున్నావా? గరోజు బంగారం తీసి బీరువాలు పెట్టమంటే పెడతా అన్నావు, పెడతా అన్నావా లేదా? తాగుడు మీద పడి మర్చిపోయి నన్ను అంటాను.
ఇదిగో అందరూ మళ్ళా నా తాగుడు మీద పడినారే. ఇదిగో మీరు ఇట్లా చేయగా నేను ఇక్కడ ఉండా. అందరు ముందు నన్ను బద్నాం చేసినారు కదే. నా మొహం ఇప్పుడు అందరికి ఎట్ట చూపించుకోవాలి? నేను సత్తా, నేను సత్తా.
అంటే ఇన్ని రోజులు ఆ బంగారాన్ని నీంటనే దాచుకొని పోయిందనుకొని ఇంత లొల్లి చేసి పెంట పెంట చేసుకున్నావు రాములు.
నీ గోసకన వారెత్తే
ముసలిదంత పని చేసిందన్నా.
కానీ గిట్లయితే అనుకోలేదన్నా.
ఏవుకా చేసిందంతా చేసి మళ్ళీ ఏం తెలియనాడు సంసారి మాటలు మాట్లాడుతున్నావు. ఇజ్జత్ ఉండాలి కొద్దిగన్నా. నాకు ముందే తెలుసు మీ వాళ్ళు మంచోళ్ళని. అమాయకులను పట్టుకుని ఆగం ఆగం చేసినావు. అయినా నీకు మీ వాళ్ళకన్నా బంగారం ఎక్కువైందా? లోటా పీస్ బంగారం ఇవాళ కాకపోతే రేపు సంపాదిస్తావు.
ఏం మాట్లాడుతుండు?
మనుషులు పోతే తిరిగత్తారా?
ఆగ చూడు.
ఏ నువ్వు చేసింది అసలు పద్ధతే కాదు ఇది.
నొర్మై దొంగ లంబిడి కొడక, నీ అసొంటోడు ఒక్కడు చాలరా కొంపలు ముంచడానికి. నీ అవ్వ తలబెడతా అంత అంటే కొలు పెట్టి చెప్పినట్టు నువ్వు ఒకటి మో పని ఏంద్రా ఈడ? అరే రాములు, వీని పనిలోకి వెళ్ళి పీకేరా, అప్పుడే బాగుపడతావు నువ్వు. పో దుబ్బై నడు.
నడు.
నీ అవ్వ.
గొప్ప పనోడు వచ్చిండయా.
చూడు రాములు, ఇదంతా నువ్వు కావాలని చేయలేదు కదా. నీ గాచారం మంచిగా లేదు. గాచారం మంచిగా లేకపోతే గోసిలో పాము పిల్లలు పెడతారట. ఇగో ఇది అన్నిళ్ళలో ఉండే రామాయణమే, అన్నిళ్ళ కథ ఇదే. అయిన దానికి కాందానికి జౌడాలు లొల్లులు పెట్టుకుంటారు. కోపంలో నోటికి ఎంత అంత మాట్లాడి తిట్టుకుంటారు. అయినా కూర్చుండి మాట్లాడుకుంటే అయిపోయేదానికి బజార్లో పడతారు. అవసరమా రాములు? ఇప్పటికైనా అయింది ఏదో అయిపోయింది, పెద్ద మించిపోయింది ఏం లేదు. నువ్వు ఒకసారి పోయి మీ వాళ్ళతో మాట్లాడు. నీ వాళ్ళైతే ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటారు. నా మాటేను, వాళ్ళతో మాట్లాడు. పో పో.
వాస్తవం చెప్పిండు.
ఏమైంది?
మేమెంత చెప్పినా వినకుండా సీనుగాడు ఇల్లు ఖాళీ చేసిపోయిండయ్యా.
అరే నాయన, ఇన్ని రోజులు వస్తుంది అన్నీ సూదిపోటు మాటలతో తిట్టరాని తిట్టు తిట్టిన అనరాని మాటలు పడ్డాడు. ఆడు ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతే నా ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది. అన్నీ ఏదన్నా ఒకటి అనిపించి తీసుకురాపో, తీసుకురాపో.
రే సీను, ఆగరా, ఆగరా సీను. రే సీను, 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 సీను ఆగరా, నా మాటరా. రే సీను, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోగరా. సీను, రే సీను ఆగరా. బస్సు ఆపండి, బస్సు ఆపండి, బస్సు ఆపండి. సీను, సీను ఆపరా. సీను, నిన్ను వదిలేసి నేను ఉండలేనురా. రే ఆపండిరా, ఆపండిరా బస్సు. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటారా నేను. తప్పంతా నాదేరా. దీనంతటికి నేనే కారణం. కోపంలో మిమ్మల్ని అందరినీ అనరాని మాట్లాడినాను రా. కానీ ఇదంతా నేను కావాలని చేసింది కాదురా. మీకన్నా నాకు ఏది ఎక్కువ కాదురా. నా మొహం కూడా చూపించుకోలేదు. నేను చేసిన పనికి మీరు ఏం చేసినా తక్కువే. మీ అందరి కాళ్ళు పట్టుకున్నా కూడా తప్పులేదు, తప్పులేదు.
అన్నా ఊకో అన్నా, అన్నా అన్నా విసిలేసిందా అన్నా? నువ్వు కాకుండా ఎవరంటారన్నా నన్ను? ఆ మాత్రం తిట్టే అధికారం కూడా లేదనుకున్నావా? తిడితే నేను పర్లేను అనుకున్నావా? నువ్వు నా కాళ్ళ మీద పడుడేందన్నా?
మా అన్న గురించి తెలియదురా మీకు. చిన్నప్పుడు మా అయ్య చచ్చిపోతే కన్న కొడుకు లెక్క సాధిండ్రా. ఒకప్పుడు మాకు తిండి కూడా గతి లేకుంటే మా అన్న ఒక్క పూట గతక దాగి మాకు 3 పూటల తిండి పెట్టిండ్రా. దేవుడురా మా అన్న.
బావా,
బామ్మర్ది,
బావా, చిన్నప్పుడు నువ్వు నేను ఎన్నిసార్లు కొట్టుకోలేదు బావా. మళ్ళీ తెల్లారితేనే కలుసుకునేటోళ్ళం బావా.
ఊకరా ఊకో.
ఇప్పుడు కూడా గంతే అనుకో బావా. చెప్తే నమ్మవు కాని బావా, లొల్లైన తెల్లారుతుంది. మన ఇద్దరం ఎప్పుడెప్పుడు కలుద్దామని నా గుండె గిల్ల గిల్ల కొట్టుకునేది బావా. ఆ రోజు నుండి పుక్కడి పువ్వు తినలే, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు బావా.
నాన్న
అసలు నువ్వు ఏడితే నేను తట్టుకుంటున్నా బావా. బావా నువ్వు అస్సలు ఏడవద్దు బావా.
లంగగడేడి
నాన్న నాన్న ఇక్కడనే ఉన్నాను నాన్న.
నాన్న
ఈ నుండి నువ్వు చెప్పిన మాట అంతా వింటాను నాన్న. నాన్న ఈ లంగి చల్లని బంద్ చేస్తా నాన్న. నువ్వు మాత్రం ఏడవకు నాన్న.
ఏడు ఏడు
ఊకో నాన్న, ఊకో.
అంతేలే, ఎంతైనా మీరు మీరు రక్త సంబంధాలు, నేనే బయట కదా.
రే చేతిరా రే తంతారా రే, నువ్వు బయట వాడువారా? ఏది నా ముఖం చూసి చెప్పు. వీళ్ళిద్దరు ఎంతో వీళ్ళందరూ ఎంతో, నువ్వు కూడా అంతేరా నాకు. రే నా మొహం చూసి చెప్పరా, నీకెవరు లేరు, నీకెవరు లేరు, నీకెవరు లేరురా. కోపం లేదా అంటే దాన్ని పట్టుకుంటావురా నువ్వు. రే రారా, బిడ్డవరా నువ్వు. రే నీకంటే నాకు మంచి అల్లుడు దొరుకుతాడరా. రే నువ్వు బంగారం రా, బంగారం. రే రే నువ్వు దాని భర్తగా రావడం నా అదృష్టం రా, నా అదృష్టం.
నాయనా, నాయనా, మీరందరూ సోమతోలు ఉందరు కాదు నాయనో.
అమ్మా నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు ఇంటికి పెద్దమ్మా, పెద్దమ్మా.
నా నాయనా, నీ కాళ్ళు రెక్కలు
అమ్మా
నాన్న.
అమ్మా అమ్మా
ఏడవకు నాన్న.
ఏడవద్దమ్మా.
నువ్వు ఇంటిరా ఇంత కూడు పట్టుకురా పోయే పోయి.
బా కుండ చికెన్ మస్తు అండినావా బా.
మళ్ళీ వేసుకుందాం తీరా.
తినిపోయాలి బా, ఈసారి కుండమంటున్నా అనుదాం.
తాగుతావా సిగరెట్?
ఏ తాత బా, ఏంటి
ఇగో. అరే అగ్గిపెట్టున్నదారా?
నాకాని లేదురా.
ఉన్నాడు.
ఏ అగ్గిపేట ఉన్నదా?
నేను ఎన్నడైనా సిగరెట్ తాగినా? నేను నన్ను అడుగుతున్నావు.
ఏ క్షమించరా. ఏ పొట్లం ఇట్రారా, అగ్గిపేట ఉన్నదా?
నీ ఎవని పట్టుకొని ఏం అడుగుతున్నావు? ఈ నిప్పు ముట్టించిట్లా ముందుంటాం మనం.
అమ్మయ్యా, మొత్తానికైతే ఖుషి ఉన్నావురా. ఈ సంతోషంలో మళ్ళొక దవా చేసుకోవాలరా.
నీ దావతలకు దండం రా నాయన. ఇప్పటి వరకు జరిగిన పెంట చాలు, ఇంకా పెంట పెట్టకు. అరే ఇప్పుడైతే మునుపటిలాగా మంచిగా ఖుషిగా కలిసి ఉన్నాం రా, ఇంకా సాలరా.
అరే మనం సచ్చేదాకా ఇట్లనే కలిసి ఉండాలిరా.
చచ్చేదాకేందిరా, వచ్చే జన్మలు కూడా. ఆహా, జన్మ జన్మలకు మనం ఇట్లే కలిసి ఉండాలి బావా, మనల్ని ఎవరు విడదీయలేర్రా.
మీరు అసలు హైలైట్ అన్న. మీ అసంటోళ్ళు అసలు ఏ ఊర్లో ఉండరు తెలుసా? అంత మంచిగానే ఉన్నది కానీ నాకు ఎక్కడనో కొడుతుందన్న. ఒకసారి మంచిగా ఆలోచించుర్రి, ఇదంతా నమ్మేటట్టు ఉన్నదా? గిన్ని రోజులేమో అలా బంగారం పోయిందనుడేంది? నానా పెంట చేసి మీతో లొల్లులు పెట్టుకొని మిమ్మల్ని పిచ్చోళ్ళు చేసుడేంది? ఇప్పుడు మీ గిన్ని నాటకాలు ఆడుకుంటా బంగారం ఏడేవోలే ఇంట్లోనే ఉన్నది అని అనుడేందన్నా? కొద్దిగా అన్న నిజమనిపిత్తందా? నాకు తెలిసి ఆయన కొడుకు ఏదో లంగేశం వేసి ఉంటాడు, అది తెలిస్తే ఏడ ఇజ్జత పోతుందేమో అని గిన్ని నాటకాలు ఆడుతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. అస్సలు దొంగలు వీళ్ళన్నా, లంగ అన్నా మీ అన్నగాడు.
బరబ్బర్ నాకు అట్లా అనిపిస్తుందిరా.
అరే అంటే నువ్వేమనుకుంటావని సపడకున్నా అని నాకు కూడా గట్ల అనిపిస్తుందిరా.
ఏ ఒక ఇంకా అనుకున్నాడేంది, ఇదే నిజం. మీరు కాబట్టి మంచోళ్ళు కాబట్టి ఇట్లున్నారు, కానీ మీ జాగలా వేరేటోళ్ళు వేరేటోళ్ళు ఉంటే ఈ పాటికి మీ అన్న కానీ ఆగమాగం చేస్తుంటుండే.
ఓ చాలా దుబాయ్ అడిగేసి పోనీ సైకిల్ తీసుకోపా. నడురా లోపలికి, తాగేం చాలు, సిగరెట్ ఆడ పడేసారు.
పోయేత్తా.
నట్రా.
అవునే, ఎప్పటి నుంచో ఒక ముచ్చట అడుగుదామనుకున్నా, అడగొచ్చా?
అడుగు.
ఆ రోజు నా జాబ్ కోసం ఏదో స్కెచ్ చేసిన సీక్రెట్ అన్నావు కదనే, నిజం చెప్పి ఏందా స్కెచ్?
గచ్చాని మొఖమా, ఆ రోజు నువ్వు కోపంలో ఉన్నావు కదా, నేను కూల్ చేద్దామని అట్లా అన్నా అంతే.
వారిని నేను ఇంకా ఏమేమో అనుకున్నా కదా,
ఏమనుకున్నావు?
అందరిలాగా బంగారం నువ్వే దొంగతనం చేసినవేమో అనుకున్నా.
ఏందిరా దొంగతనం నేను చేసినా?
అంటే అది జాబ్ కోసం పైసలు అవసరం ఉండే కదా, అందుకే ఆ బంగారం నువ్వే దొంగతనం చేసి అమ్మేసినావేమో అని.
అరే నీ కళ్ళకి నేను ఎట్లా కనబడుతున్నారా? నేను దొంగతనం చేసినా? నన్ను దొంగంటావా? దొంగంటావా? నేను దొంగతనం చేసినా?
అరే అల్లుడు, బెట్టింగ్లో పైసలు బాగా వస్తాయటగారా. ఈ ప్యాకాట ఆడితే 2000 3000 కంటే ఎక్కువ వత్తలేవురా. అదేదో నాకు కూడా నేర్పిరా, నేను కూడా ఆడతా.
ఎహెత్తి, అసలు ఆ బెట్టింగ్లు ఎట్లా ఆడతారో కూడా నాకు తెలియదు. ఏదో ఒక్కసారి దొరికినందుకు బెట్టింగ్లు ఆడతాండు ఆడతాండు అని ఆగమాగం చేస్తారు. చల్ నీ.
అరే ఇట్రా, ఏ ఇట్రారా, ఇట్రా, ఏ అల్లుడు పీసోడు ఉన్నాడేమరా?
ఏ అని గురించి ఇరిసిపెట్టు కానీ, అరే నువ్వు దుబాయ్లో పని చేస్తా దుబాయ్లో పని చేస్తా అని బిల్డప్ ఇస్తుంటావు కదరా, ఇంతకేం చేస్తావురా?
<laughs> ఆ ఏముందిరా, బోల్దోముడు, బట్టలు విండుడు, ఇల్లుడుసుడు, పాయకాన కడుగుడు, గంతే. సరే నా సంగతి ఇడిచిపెట్టు కానీ ఇన్ని రోజులు నువ్వు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని తలనన్నావు గారా, గన్ని పైసలు ఏం చేసినావురా?
ఏ అప్పులేదు గిప్పులేదు, మా దోస్త్ గానికి అర్జెంట్ అవసరం ఉందంటే ఫైనాన్స్లో నేను సూర్యుడికుంటే పైసలు ఇప్పించిన, వాడేమో మధ్యలో కొట్టి పీకిండు, వీళ్ళు నా మెడపడ్డారు.
అవునా? ఆ పైసలన్నీ నువ్వే కట్టుకున్నావారా?
ఏహే నేను ఎందుకు కడతారా, కొడుకు నీటిస్తుంటే వాడొచ్చి కట్టుకున్నాడు. సాయంత్రం తాళ్ళకు పోదామా?
తాటికాయలు చెప్పు మరి.